vastu విషయంలో చాలా రకాల ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అయితే మనం ఇల్లు నిర్మాణం చేసుకునే ముందే ఒక ల్యాండ్ తీసుకున్నప్పుడు కానీ లేదా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుగోలు చేసేటప్పుడు కానీ ఎలాంటి vastu చూసుకోవాలి, వాస్తుని ఏ విధంగా చూసుకోవాలంటే వాళ్ళ నామ ప్రకారంగా చూసుకోవాలా?
అమ్మా ఇక్కడ ఎలా ఉంటుందంటేనమ్మా, వ్యవహారనామ ప్రకారం కూడా చాలామంది చూస్తూ ఉంటారు. మేమేమంటామంటే సరే చూసుకోవడంలో దోషం లేదమ్మా. మేమేంటంటే పరిసరాలకు అనుగుణంగా పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము అంతే కదా. స్థల ఎన్నిక చేసుకునేటప్పుడు మంచి స్థలాన్ని, మంచి ఏరియాని సెలెక్ట్ చేసుకోవాలి. వాస్తవాన్ని రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ మనం దీర్ఘచతురస్రాకారం స్థలాలను ఎన్నుకోవాలి. కానీ ఎప్పుడైతే నైరుతి పల్లం ఉన్న స్థలాలు కొనుక్కోకపోవడం మంచిది. అలాగే మనం చూస్తే ఆగ్నేయం పల్లం ఉన్నప్పుడు కానీ వాయువు పల్లం ఉన్నప్పుడు ఇలాంటి స్థలాల్ని నిషేధించాలన్నమాట. ఎప్పుడు ఎలా ఉండాలంటే స్థలాలు ఈశాన్యానికి పల్లమై మనకు ఉండాలన్నమాట, వాటర్ కానీ. అలాగే మనం చూస్తే ఎలాంటి వీధి పోటు లేని స్థలాలు మనం ఎన్నిక చేసుకోవాలి. ఇక్కడ ఎలా ఉంటుందంటేనమ్మా, వీలు ఉంటే తప్పనిసరిగా vastu నిపుణులను తీసుకెళ్ళి చూయించి కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే ఒకసారి కొన్న తర్వాత నష్టాలు పడడం కన్నా ఆ నష్టం వచ్చే నష్టాన్ని భరించకుండా చూయించుకొని కొనుక్కోవడం మంచిది. ప్లాట్స్ ఒకటే కాదండి, అపార్ట్మెంట్ కల్చర్లు కొన్నా కానీ, ఇండ్లు కొన్నా కానీ, ప్లాట్లు కొన్నా కానీ, హైదరాబాద్ సిటీలో నేను ఉన్నానమ్మా, పరిసరాలు కూడా వచ్చి మన కోట్ల రూపాయలు పెట్టి మనం డబ్బులు పెట్టి కొంటున్నప్పుడు ఒకసారి చూయించుకొని కొనుక్కోవాలి. కంటికి కనపడే vastu వేరు, కంటికి కనపడని vastu వేరనమాట. కొన్ని గృహాలు చూడడానికి చాలా బాగుంటాయి, ఆ ఇంట్లో వచ్చిన తర్వాత ఇక స్టార్ట్ చేస్తాయి కదా భయంకరమైన ఇబ్బందులు అండి. 2-3 సంవత్సరాలున్నాయి ఈ ఆస్తులు అమ్మేసిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారన్న ప్లాట్స్. కొన్ని స్థలాలు కొన్న తర్వాత అకాల మరణాలు జరిగిన వాళ్ళు ఉన్నారు, అలాగే చిన్న చిన్న దుర్ఘటనలు జరిగిన వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే చెప్తుంటాను, కొన్ని స్థలాల్లో కంటికి కనపడని వాస్తుని కూడా మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎలా మనం ఉదాహరణకు చూస్తే మనకు ఒక కిచెన్, ఆగ్నేయంలో కిచెన్ ఉన్నది, నైరుతిలో బెడ్రూమ్ ఉంది, అంతా బాగుంది అని మనం అనుకుంటాం. కానీ దయచేసి అది కాదు. కొన్ని స్థలాలు ఎలా ఉంటే అందులో చిక్కిన తర్వాత బయటికి రానివ్వండి, ఎంత భయంకరమైన ఇబ్బందులు అంటే అన్నీ ఉండి బాధలు పడి భరించలేక నిద్రలేని రాత్రులు కూడా హాస్పిటల్కి పోయి ఇంజక్షన్స్, టాబ్లెట్ కూడా కొంతమంది అలవాటు అవుతూ ఉంటారు. నేను ఒకటే చెప్తుంటాను, భయంకరమైన నిద్ర రాని ఇండ్లలో మన నివాసం ఉన్న కొనుక్కునేటప్పుడైనా కానీ ముందు జాగ్రత్తలు మీరు తీసుకోండి. నేనున్నాను, కొనుక్కేటప్పుడు చూయించుకొని కొనుక్కోండి, ఎలాంటి ఇబ్బందులు లేదు. అలా కాకుండా కొన్ని ఇండ్లు ఉంటాయి, కొన్ని ఒక ప్లాట్ కొనుక్కుంటాం, దీంట్లో వచ్చేస్తాం, ఫ్రెండ్స్ కొంతమంది పరిచయం అవుతుంటారు, మంచి ఫ్రెండ్స్ 10-20 సంవత్సరాలు స్నేహం చేసి మన దగ్గర ఎంతో అంత నమ్మకాన్ని మన కాడ లేకున్న పక్క వాళ్ళ దగ్గరనో బంధువుల దగ్గరనో ఒక 50 లక్షలు 1 కోటి రూపాయలు ఎవరి స్థాయిలో వాళ్ళు డబ్బులు ఇప్పించిన తర్వాత ఆయన డబ్బులు ఇవ్వడానికి నిరాకరిస్తూ ఉంటారు. ఇన్ని భయంకరమైన బాధలు వస్తూ ఉంటాయి. కానీ అలాంటి బాధలు ఉన్నా కూడా మీరు ఇబ్బంది పడకండి, నేను ఉన్నాను. ఎందుకంటే కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధనతో మనకు రావాల్సిన డబ్బుని రప్పించవచ్చు.